కూటమి సర్కార్ వచ్చాక గంజాయి, డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపుతోంది. పోలీసులతో పాటు ఈగల్ బృందాలు ప్రత్యేక కార్యాచరణ చేపట్టి మత్తు దందాకు అడ్డుకట్ట వేస్తున్నాయి. దీంతో మత్తుకు బానిసైన వారు కొత్త పంథాను ఆశ్రయిస్తున్నారు. మెడికల్ షాపుల్లో నిషానిచ్చే ఔషధాల కోసం ఎగబడుతున్నారు. ఇదే అదునుగా ఔషధ దుకాణాల యజమానులు విచ్చలవిడిగా H1, X తరహా మందులను విక్రయిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. ఈగల్ విభాగం ఇటీవల మందుల దుకాణాలపై చేసిన సోదాల్లో విస్తుగొలిపే వాస్తవాలు వెలుగులోకొచ్చాయి. ఈ మత్తు దందాకు కళ్లెం వేసేందుకు అధికారులు చర్యలు చేపట్టారు.
Psychotropic tramadol, alprazolam, codeine phosphate, Tramasure, Altraking, Bekalem, Upcolam, Restyl ఇవన్నీ నిషా కలిగించే ఔషధాలు. కొన్ని రకాల రుగ్మతులున్న వారే వీటిని వినియోగించాలి. అది కూడా వైద్యుల సూచనల మేరకే. అయితే ఇటీవల మెడికల్ షాపుల్లో వీటి విక్రయాలు భారీగా పెరిగాయి. ఎలాంటి ప్రిస్క్రిప్షన్ లేకపోయినా కాసుల కక్కుర్తికి ఆశపడి అడిగిన వారికెల్లా అమ్మేస్తున్నారు. ఈ విషయం లీగల్ అధికారులు చేసిన తనిఖీల్లో బయటపడింది. విజయవాడ ఔషధ దుకాణం నుంచి తమిళనాడుకు అక్రమంగా ట్రెమడాల్ టాబ్లెట్లను విక్రయించినట్లు తమిళనాడు పోలీసులు కేసు నమోదు చేశారు. దుకాణ యజమానిని అరెస్ట్ చేశారు. 41 రకాల నార్కోటిక్ సబ్స్టెన్స్ ఉన్న ఔషధాలున్నాయని అధికారులు చెబుతున్నారు. అవనిగడ్డలోనూ 13 లక్షల విలువైన మత్తుమందులు అడ్డదారిలో విక్రయించారంటే పరిస్థితికి అద్దం పడుతోంది. నిషానిచ్చే ఔషధాలను కొద్ది రోజులు వాడితే చాలు, వాటికి బానిసలుగా మారిపోతారు. వీటిని వేసుకున్న తర్వాత హార్ట్ రేట్, బీపీ పెరిగిపోవడం, లేనిపోని భ్రమలు కలగడం వంటి సైకోసిస్ లక్షణాలు కనిపిస్తాయి. మందుల షాపుల్లో దొరికే ఎన్ఆర్ఎక్స్ డ్రగ్స్ వినియోగించాలంటే తప్పనిసరిగా ప్రిస్క్రిప్షన్ ఉండాలని, ఎవరికి అమ్మారనేది కూడా రిజిస్టర్ చేయాలని అధికారులు ఆదేశించారు. H1, X drugs ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాయో నిఘా పెట్టారు.
ఏవైతే మందులు మిస్యూజ్ అవుతున్నాయి అనేది ఐడెంటిఫై చేస్తాం. ఈ మందుల యొక్క సప్లై చైన్ ఎలా ఉందన్నది మనకి ఏంటంటే సూపర్ స్టాకిస్ట్ నుంచి స్టాకిస్ట్కి, స్టాకిస్ట్ నుంచి రిటైలర్కి ఈ విధంగా మనకి సప్లై చైన్ ఉంటుంది. సో ఈ సప్లై చైన్లో ఉన్న సిస్టమ్ని అంతా కూడాను మా రెగ్యులర్గా మా ఆఫీసర్స్ మానిటర్ చేస్తున్నారు. మానిటర్ చేసేసి దాంట్లో ఎక్కడికి ఎక్కువగా ఏ ప్రాంతానికి ఎక్కువ వెళ్తున్నాయి, ఆ ప్రాంతంలో ఈ అంత అవసరం ఉన్నదా లేదా, సో ఆ పాయింట్లో ఐడెంటిఫై చేసుకుని ఆ పాయింట్లో మనం వెరిఫై చేసుకోవడం జరుగుతూ ఉంది. అక్కడ ఏదైనా మిస్యూజ్ జరిగినప్పుడు ఏంటంటే వాటికి సంబంధించిన లైసెన్స్ని మనం సస్పెండ్ చేయడం కానీ, కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉంటే క్యాన్సిల్ చేయడం కానీ, ఇంకా ఎక్కువ క్వాంటిటీ ఉంటే ప్రాసిక్యూషన్ చేయడం కానీ, ఇట్లాంటి చర్యలను కూడా ఔషధ నియంత్రణ పరిపాలన శాఖ చేస్తుంది. ఏంటంటే ఎన్డీపీఎస్ చట్టం కింద కూడా ఈగిల్ టీం వారు వాళ్ళు కేసులు ఫైల్ చేయడం జరుగుతూ ఉంది.
మత్తుమందుల్ని అరికట్టాలంటే కేవలం సోదాలు సరిపోవు, మందుల దుకాణ యజమానులను సైతం చైతన్యపరచాలి. అందుకే ఆపరేషన్ గరుడా 2.0లో మెడికల్ షాప్ ఓనర్స్ ను భాగస్వామ్యం చేసేందుకు ఇటీవల విజయవాడలో వర్క్షాప్ నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా కెమిస్టులు, డ్రగ్గిస్టులు హాజరయ్యారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రిస్క్రిప్షన్ లేనిదే షెడ్యూల్ హెచ్ డ్రగ్స్ విక్రయించొద్దని, అలాంటి మందులు అడిగే వారి సమాచారం ఇవ్వాలని ఈగల్ టీం అధికారులు కోరారు.
మన రాష్ట్రంలో గాంజా, సైకోట్రాపిక్ సబ్స్టెన్సెస్ రహిత రాష్ట్రంగా ఉండాలి. స్పెషలీ యాంటీ డిప్రెసెంట్స్ కానీ, యాంటీ ఇన్ఫ్లమేటరీ డ్రగ్స్ కానీ, యాంటీ హిస్టమిన్స్ కానీ, ఓపియాయిడ్స్ కానీ సెడేటివ్స్ కానీ ఇవన్నీ కూడా ప్రిస్క్రిప్షన్ లేకుండానే అందరూ తీసేసుకుంటున్నారు ఈ మధ్యకాలంలో. సో దాంట్లో స్ట్రిక్ట్గా ప్రిస్క్రిప్షన్ ఉంటేనే మేము ఇస్తాము. ఎవరన్నా ప్రిస్క్రిప్షన్ లేకుండా వస్తే వాళ్ళ రికార్డు కూడా మేము నోట్ చేసుకొని సంబంధిత అధికారులకు తెలియచేస్తాము అనే నినాదంతో first line of defence against drug abuse ఫార్మసిస్టులు మాత్రమే అనే నినాదంతో అందరూ పనిచేయాలని కోరుకుంటూ, ఎన్ఫోర్స్మెంట్ కమ్యూనిటీ యాక్టివిటీలో పోలీస్తో పాటు డ్రగ్గిస్ట్, ఫార్మసిస్ట్ అందరూ కూడా మమేకమై పనిచేయాలనేది మా మనవి.
మెడికల్ షాపుల్లో 95% సాధారణ మందులేనని, 5% మాత్రమే మత్తు మందులున్నాయని దుకాణ యజమానులు చెబుతున్నారు. డాక్టర్ల చీటీ లేకుండా అలాంటి మందులు అమ్మబోమని స్పష్టం చేశారు.
ఓవరాల్గా ఒక మెడికల్ షాప్ సేల్స్లో ఉండేది ఒక 5% మాత్రమే ఈ డ్రగ్స్ ఉంటాయి. కాబట్టి దీనికి ఏంటంటే ప్రజలు మందుల షాపులు ఏదో ఇచ్చేస్తున్నట్టు కొద్దిగా ఎక్కువగా పాస్ చేస్తున్నారు తప్ప అందులో ఇబ్బంది ఏం లేదు. మేము మాత్రం గవర్నమెంట్ సపోర్ట్గా, గవర్నమెంటే కాదు కదా మన పిల్లలు రేపు మన పిల్లల భవిష్యత్తు కూడా ఎక్కడో ఒక దగ్గర ఉండొచ్చు కాబట్టి సపోర్ట్గా ఉంటాము.
ప్రిస్క్రిప్షన్ లేకుండా వచ్చే నార్కోటిక్ డ్రగ్స్ అయితే తప్పకుండా ఇవ్వమండి. అయితే ఫేక్ ప్రిస్క్రిప్షన్స్ తీసుకొచ్చి ఇంకెక్కడెక్కడ ఆన్లైన్లో తీసుకొచ్చి వాటికి కూడా మా మెడికల్ షాపుల పైన రుద్దడం జరుగుతుంది. అది అందుకు మేము ఎక్కువ ఇబ్బంది పడుతున్నాం. అలాంటివన్నీ కూడా మా దృష్టికి వస్తే మేము వెంటనే 1972 ఫోన్ చేస్తాము, లేదా డ్రగ్ డిపార్ట్మెంట్ కూడా ఇన్ఫార్మ్ చేసి తప్పనిసరిగా మేము సమాజ మంచికి భాగస్వాములు అవుతాం మీ ద్వారా మేము తెలియజేస్తాం.